వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెనక్కి తీసుకోవాలని కోరుతూ అనంతపురం press club United Joint Action Committee విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అనంతపురం మేయర్ వసీం, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి అబూజర్ నదీం మాట్లాడుతూ దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. దేశంలో అతిపెద్ద మూడో ల్యాండ్ బ్యాంకు ఉన్న వక్ఫ్ బోర్డు భూములను కాజేయాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం విధానాలకు అనుగుణంగా వక్ఫ్ సవరణ చట్టం తీసుకొచ్చినట్లు వారు విమర్శించారు. బీజేపీ ప్రభుత్వం ముస్లిం సమాజాన్ని అణగదొక్కే ప్రయత్నం అడుగడుగునా చేస్తుందని వాపోయారు. కుల మతాలకు అతీతంగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమానికి తరలి రావాలని మేయర్ వసీం అబూజర్ నదీం పిలుపునిచ్చారు.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మా మైనార్టీలు ఒకటే ఒకటే వాయిస్తో ముందుకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు వాయిస్ ఒకటే ఉంది. ఈరోజు బిల్లు చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి. ఈరోజు మైనార్టీలు కష్టాలు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆంధ్రప్రదేశ్ మైనార్టీ ప్రతి మా అక్క చెల్లెమ్మలు అయితేనేమి, మా అన్న తమ్ముళ్ళు, మా సోదరులు ప్రతి ఒక్క ఓట్ బ్యాంకింగ్ మీరు మా మా మైనార్టీల నుంచి పొందారు కదా. ఈరోజు మీ వాయిస్ ఎందుకు రావడం లేదు? చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మైనార్టీలు మీకు అవసరం లేదా? మైనార్టీలు ఓట్ బ్యాంకింగ్ మీరు కేవలం ఒక కరివేపాకు లెక్క యూజ్ చేసుకుంటున్నారు. ఈరోజు ఖచ్చితంగా ఇది కనపడుతుంది, ఇది వాస్తవం అని తెలుస్తుంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మెజార్టీగా మీరే ఉన్నారు కదా, మెజార్టీ అధికారంలో ఉన్నారు. ఈ అధికారం నుంచి మీ వాయిస్ అనంతపూర్ అర్బన్లో నేను ఒకటే అడుగుతున్నా, ఆ అనంతపూర్ దగ్గుబాటి ప్రసాద్ గారు అయితేనేమి, ఈ రోజు మైనార్టీలకి ఎక్కడే కానీ నేనున్నాను, మేము అధికారంలో ఉన్నాం, ఈ రోజు మీ మైనార్టీలకి ఏమొచ్చినా మేము చూసుకుంటున్నామని ఒక్క మాట చెప్పిండే లేదు. అది ఇఫ్తియార్ విందులో నేను ఉన్నాను, మైనార్టీలకి ఏమాత్రం ఇబ్బంది రాదని చంద్రబాబు నాయుడు చెప్పినారు. కానీ నమ్మక ద్రోహం చేసిన చంద్రబాబు నాయుడు గారు మీకు మైనార్టీలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మైనార్టీలు ప్రతి ఒక్కరు కూడా ఓటు రూపంగా బుద్ధి చెప్పే రోజులు వస్తుంది. ఖచ్చితంగా ఇది గమనించాల్సిన అవసరం ఉంది.